ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవుడా, నీకు వందనాలు. కొద్ది నిమిషాలు నీ వాక్యమును ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి. ఇక్కడ మోకరించిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి సహాయం చేయండి తండ్రి. వినగల చెవి, గ్రహించగల హృదయం ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. నీ దాసుడు నన్ను బలపరచండి. అందరికీ అర్థమయ్యేలాగా విరిచి పంచిపెట్టి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సరే, మంచిది. ఈ దినమున పునరుత్థానపు దినము అనగా యేసు ప్రభువారు మూడవ దినాన తిరిగి లేచిన రోజు. అంటే అర్థమవుతుందా? యేసు ప్రభువారు చనిపోయి మరణించి తిరిగి లేచిన రోజున దాన్నే పునరుత్థానము దినం అంటాం. అర్థమవుతుందా? అంటే ఇక్కడ గమనించండి, పునరుత్థాన దినము అంటే యేసు ప్రభువారు సజీవుడిగా మృత్యుంజయుడిగా లేచాడు. ఒకసారి ఆలోచన చేస్తే బైబిల్ అంటుంది ఏంటంటే, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. ఎందుకు యేసు ప్రభువారు తిరిగి లేచాడు? కారణం ఏంటి అంటే, మరణం అంట ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమైందంట. ఎందుకు మరణం ఆయనను బంధించలేకపోయింది? ఎందుకు మరణం ఆయనను బంధించలేకపోయింది? అనేక మంది ఎందుకు తిరిగి లేవలేకపోయారు? యేసు ప్రభువారు ఎందుకు తిరిగి లేచాడు? యేసు ప్రభువారు యేసు ప్రభువారిలో పాపము లేదు గనక మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తున్నట్లయితే ఎంతో మంది వ్యక్తులు మేము దేవుళ్ళమని చెప్పుకొని చనిపోయిన వారు ఉన్నారు. కానీ ఎవరు కూడా తిరిగి లేచినప్పుడు లేచినట్టుగా చరిత్రలో మనకు కనబడదు. కానీ యేసు ప్రభు వారు మాత్రము తిరిగి లేచినట్టుగా మనకు సాక్ష్యంగా లేకపోతే రుజువుగా ఎన్నో ఆధారాలు ఈ చరిత్రలో ఉన్నాయి. అర్థమవుతుందా? ఈ ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే ఎవరి సమాధి ఖాళీగా ఉంది, ఎవరి సమాధి తెరవబడింది అంటే యేసు ప్రభు యొక్క సమాధి మాత్రమే తెరవబడింది. యేసు ప్రభు యొక్క సమాధి మాత్రమే ఈరోజు ఖాళీగా ఉంది. దానికి ఇప్పటికీ కూడా ఆధారాలు ఉన్నాయి. యెరూషలేము ప్రాంతంలో మనం చూసినట్లయితే ఆయన ఎక్కడైతే సమాధి చేశారో అరిమత యోసేపు ఆయన సొంతంగా తయారు చేసుకుని తన కొరకు తయారు చేసుకున్న ఆ సమాధిలోనే యేసు ప్రభుని పెట్టారు. ఆ సమాధి ఇప్పటికీ కూడా ఖాళీగా ఉంది. ఇప్పుడు ఆ ఖాళీగా ఉన్న సమాధి ఏం తెలియజేస్తుంది మనకి? ఆ ఖాళీ సమాధి ఏం ఏమని చెప్తుందంటే యేసు ప్రభువారు సజీవుడై తిరిగి లేచాడని మనకు తెలియజేస్తా ఉంది. హల్లెలూయా. కాబట్టి బైబిల్ గ్రంథాలు మనం చూసినట్లయితే ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం.
విశ్రాంతి దినము విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వప్నం ఆ దూత స్వరూపము మెరుపు వలె నుండెను. అతని వస్త్రములు హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి ప్రభు రండి ప్రభు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయనను మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి.
చాలు. చూడండి, యేసు ప్రభు వారిని సమాధి చేసిన తర్వాత మూడవ దినాన అంటే ఆరవ ఆదివారం రోజున తెల్లవారుల తెల్లవారుజామున ఆయన తిరిగి లేచాడు. అయితే యేసు ప్రభు సమాధి దగ్గరికి కొంతమంది స్త్రీలు వెళ్తూ ఉన్నారు. ఎందుకు వెళ్తున్నారంటే సుగంధ ద్రవ్యాలు పట్టుకొని యేసు ప్రభు యొక్క శరీరానికి పూయాలని చెప్పేసి వెళ్తున్నారట. ఇక్కడ మనం ఆలోచన చేస్తే గమనించండి, ఎందుకు యేసు ప్రభు యొక్క సమాధి దగ్గరికి వాళ్ళు వెళ్తున్నారంటే, ఇంకాను వారి ఆలోచనలో మనం చూస్తే యేసు ప్రభు వారు సమాధిలోనే ఉన్నాడు అనుకుంటున్నారు. యేసు ప్రభు వారు సమాధిలోనే ఉన్నాడు అనుకుంటున్నారు. కానీ యేసు ప్రభు వారు తిరిగి లేస్తారన్న సంగతిని వాళ్ళు గుర్తు ఎరగలేకపోయారు. అర్థమవుతుందా? యేసు ప్రభు వారు తిరిగి లేస్తాను ఆయన అని చెప్పిన ఆ మాటల్ని వారు గుర్తు తెచ్చుకోలేకపోయారు. అయితే యేసు ప్రభు వారి యొక్క సమాధి దగ్గర ఒక సంఘటన జరిగింది. పరలోకము నుండి ప్రభుదూత దిగి వచ్చి ఏం చేసిందంట? ఆ రాయి పొర్లించిందంట. ఏ రాయి? ఆనాడు సమాధులు ఎలా ఉన్నాయంటే ఒక కొండను తొలిచి దాంట్లో గుహలాగా చేసి దానికి ఒక రాయి అడ్డుబండగా పెట్టేవారు. ఆ విధంగా సమాధులు ఉండేవి ఆ కాలంలో. అయితే ఆ పెద్ద బండరాయి దానికి మూతగా పెట్టారట. ఇంకా మనం చూస్తే ఆ బండరాయికి ఏం చేశారు? గొలుసులు పెట్టారు, ముద్రలు వేశారు, ఎంతో మంది కావలి ఉన్నారు. అంటే ఎందుకు కావలి ఉన్నారంటే అక్కడ మనం ఆలోచన చేస్తే యేసుప్రభు వారు తిరిగి లేస్తారన్నాడు కదా, ఒకవేళ వాళ్ళ శిష్యులు ఆయనను దొంగిలించేసేసి కూడా దొంగిలించి తీసుకొని పోయి ఈయన తిరిగి లేచాడని ప్రచారం చేస్తారేమో అని చెప్పేసి యూదులు శాస్త్రులు అసూయపడి మరలా ఏం చేశారంటే వాటికి భయంకరంగా ఏం చేశారంటే ఒక ముద్ర వేయించి రోమా సైనికులు కావలి పెట్టి ఎంతో భద్రంగా వాళ్ళని అక్కడ కావలి పెట్టారు. ఏ అయినప్పటికి కూడా యేసు ప్రభు వారు తిరిగి లేచినప్పుడు ఏం జరిగిందంటే ఒక పెద్ద భూకంపము కలిగింది. అప్పుడు యేసు ప్రభు వారు తిరిగి లేచాడు. హల్లెలూయా. ఆ సమయానికి ఆ దూ దూత అక్కడికి ఉందట. ఆ స్త్రీలు సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ దూత దేవదూత ఉంది. ఆ దేవ దేవదూత అంటున్న మాట ఏంటంటే చూడండి అక్కడ, అతని వస్త్రమంతా హిమమంతా తెల్లగా ఉండెను. అతనికి భయపడటం వల్ల కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. అంటే ఆ దూత ఎప్పుడైతే అక్కడికి వచ్చిందో ఆ సమాధి దగ్గరికి, అక్కడ ఉన్న సైనికులందరూ భయపడిపోయి వణికిపోయారట. వణికిపోయిన తర్వాత ఈ స్త్రీలు కూడా అక్కడికి వచ్చారు. దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియజే తెలియను. అర్థమవుతుందా? సిలువ వేయబడిన యేసుని, ఏ యేసుని? ఆ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చాలా మంది నేనే యేసుని చెప్పుకుంటున్నారు. కానీ నిజంగా యేసు ప్రభువారు నిజమైన దేవుడు ఎవరంటే సిలువ వేయబడిన యేసు ప్రభువారు. అందుకోసమే అపోస్తలుడైన పౌలు అంటాడు ఏంటంటే, మేము సిలువ సిలువను వేయబడిన యేసుని ప్రకటిస్తున్నాం అంటూ ఉంటాడు. ఇక్కడ మనం చూస్తే గమనించండి, ఆయన స్త్రీలతో ఆ దూత అంటుంది ఏంటంటే, మీరు భయపడకండి, ఇదిగో మీరు సిలువ వేయబడిన యేసుని వెతుకుతున్నారు, కానీ ఆయన తిరిగి లేచి ఉన్నాడు. ఏమైపోయాడు ఆయన? తెలుసా మీకు? యేసు ప్రభు వారు తిరిగి లేచాడంట. సజీవుడిగా సమాధి నుండి మరణాన్ని నుండి మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు. అందుకోసమే దూతలు అంటున్నాయి చూడండి, అక్కడ ఏమంటున్నాడు, తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు, రండి ప్రభు పండుకున్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులను లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయడి. అర్థమవుతుందా? మీరు సమాధి చూడండి, ఆయన ఎక్కడైతే పడుకోబెట్టామో, ఏ స్థలంలో అయితే ఆయన మరణించాడో ఆ స్థలానికి వచ్చి చూడండి, ఆ స్థలం ఇప్పుడు ఖాళీగా ఉంది. వెంటనే ఆ స్త్రీలు ఆ స్థలం దగ్గరికి వెళ్ళారట, చూశారట, ఆనందంతో సంతోషంతో పరిగెత్తి ఆయన శిష్యులకు కూడా సమాచారం చెప్పడానికి వెళ్ళిపోయారట. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చాలా విషయాలు నేర్చుకోవడానికి ఉన్నాయి, కానీ ప్రత్యేకంగా కొన్ని విషయాలు మనం ఈ సమయంలో చేద్దాం. యేసు ప్రభువారు ఎందుకు తిరిగి లేచాడు ఆయన? యేసు ప్రభువారు ఎందుకు మరణాన్ని జయించాడు ఆయన? ఆయన మరణాన్ని జయించడానికి గల కారణం ఏంటి? ఈరోజు ఆయన మరణాన్ని జయించడం వల్ల ఏం జరుగుతుంది, ఏం మేలు జరుగుతుంది అనంటే, మన బైబిల్ గ్రంథంలో అనేకమైన వచనాలన్నీ కానీ కొన్ని వచనాలు క్లుప్తంగా మనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక మాట ఉంటది. కొలస్సీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం చూడండి, అక్కడ అంటాడు,
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మన కొర మనకు విరోధముగాను ఉండిన పత్రములను మేకులతో సిలువ కొట్టి దాని మీద చేర్వాతను తుడిచివేసి మనకు అడ్డము లే అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మనం జీవింపజేసెను.
ఉమ్ చాలా. కొలసి సంఘానికి ఒక విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు. యేసు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు ఏం జరిగిందో చెప్తున్నాడు. అక్కడ ఏం జరిగింది అక్కడ అక్కడ చూడండి. దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను విరో మనకు విరోధముగాను నుండే పత్రమును మేకులతో సిలువ కొట్టి. అర్థమవుతుందా? మన యొక్క పాపములని ఒక పత్రమును తీసుకెళ్లి యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఆ కల్వరి శిలువలో ఆయన మేకులతో ఆ పత్రమునంట సిలువకు కొట్టాడట. అర్థమవుతుందా? అంటే దాని అర్థం ఏంటంటే మన పాపములన్నీ కూడా క్షమించడానికి యేసు ప్రభు చేసిన ఆ గొప్ప కార్యం. అందుకోసం ఆయన అంటాడు ఏంటంటే దాని మీద చేవరాతను తుడిచివేసేసి తర్వాత మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి, అంటే మన అపరాధములన్నీ ఎత్తివేయడానికి, తర్వాత మన అపరాధములన్నీ క్షమించి ఏం చేశాడు ఆయన? సిలువ సిలువలో చేసిన గొప్ప కార్యం ఏంటంటే మన అపరాధములన్నిటినీ క్షమించేశాడట. అర్థమవుతుందా? ఏం క్షమించాడు ఆయన? మన అపరాధములన్నిటి క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసెను. అర్థమవుతుందా? ఎందుకు యేసుక్రీస్తు వారు ఈరోజు తిరిగి లేచాడంటే మన పాపములను క్షమించడానికి ఆయన ఈ లోకములో తిరిగి లేవాల్సి వచ్చింది. మన పాపములన్నీ క్షమించి ఆయన ఏం చేశాడంటే సజీవుడిగా తిరిగి లేచాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచి నేను పాపినని ఒప్పుకుంటారో వారందరి పాపములు ఆయన రక్తములో కడగబడతాయి. అంత మాత్రమే కాదు కానీ యేసుక్రీస్తు తిరిగి లేచినట్టుగానే బ్యాప్టిజం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన ముంచబడుతున్నప్పుడు సమాధి చేయబడతారు. ఎప్పుడైతే లేపబడుతున్నప్పుడు యేసు ప్రభు యొక్క పునరుత్థానంలో పాలు పొంది ఇక మరణము లేని వారిగా ఎల్లప్పుడూ యుగ యుగాలు జీవిస్తూ ఉంటారు. ఎందుకు యేసు ప్రభు వారు తిరిగి లేవాల్సి వచ్చిందంటే నీ నా పాపములు క్షమించడానికి. రెండవది ఆయనతో పాటు యుగ యుగాలు ఆ శాశ్వత కాలం తరతరాలు కూడా మనల్ని జీవింప చేయడానికి ఆయన మృతుల నుండి లేవాల్సి వచ్చింది. హల్లెలూయా. ఒకసారి అర్థం చేసుకోండి. యేసు ప్రభు చనిపోయాడు అనుకోండి, ఒకవేళ తిరిగి లేవలేదనుకోండి, చనిపోయి తిరిగి లేవలేకపోతే దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఇప్పుడు మరణించిన వారందరూ కూడా ఏమైపోతారు? యేసు ప్రభు లాగానే మరణించి అలానే ఉండిపోతారు. దానివల్ల ప్రయోజనం ఏంటి? కానీ యేసు ప్రభు తిరిగి లేవడం ద్వారా మనం ఏం చేయబడుతుందంటే పాపములో నుండి మనం కూడా తిరిగి లేస్తున్నాం. పాప విషయమై చనిపోయి నీతి విషయమై జీవిస్తున్నామంట. అర్థమవుతుందా? ఎందుకు యేసు ప్రభు వారు తిరిగి లేచాడంటే మన పాపములన్నిటినీ క్షమించడానికి, తర్వాత ఆయనతో కూడా జీవింపచేయడానికి. రెండవదిగా మనం చూస్తే అక్కడ అదే వచనం మనం చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట చూద్దాం. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. అర్థమవుతుందా?
మనమంట అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా, ఆధ్యాత్మికంగా చనిపోయిన స్థితిలో మనం ఉన్నాం. ఈరోజు పాపం అనే భారము చేత ఎంతో మంది బాధించబడుతున్నారు. సమాధానం లేని పరిస్థితుల్లో, నెమ్మది లేని పరిస్థితుల్లో పాప భారాన్ని మోసుకుంటూ ఎంతో మంది యాతన పడుతున్నారట. అలాంటి వారి ప్రజలు ఏం చేశారంటే అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమై ఉండగా, చచ్చిపోయిన వారమై ఉండగా యేసు ప్రభువారు ఏం చేశారంటే ఆయనతో కూడా మనల్ని, ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే అర్థం ఏంటంటే మన పాపములను మన అపరాధములను తీసివేసి మనకి నెమ్మదిని సమాధానం ఇచ్చి క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికింపజేశాడట. అర్థమవుతుందా? క్రీస్తు ఎట్లయితే యుగ యుగాలు జీవించుతున్నాడో ఆయన యందు విశ్వాసం ఉంచువారు, ఆయన యందు నమ్మకం ఉంచువారు, ఆయన నామంలో బాప్టిజం పొందిన ప్రతి ఒక్కరు కూడా యుగ యుగాలు యుగ యుగాలు ఆయనతో పాటు బ్రతుకుతారు. ఒకవేళ గనక యేసుక్రీస్తుని అంగీకరించకుండా, యేసుక్రీస్తుని మనం తెలుసుకోకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా పాపముల చేత అపరా అపరాధముల చేత చచ్చిన వారంగానే ఉండవలసిన పరిస్థితి. అర్థమవుతుందా? ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ధ్యానం చేయడానికి. రెండవదిగా మనం చూస్తే అపొస్తలుల కార్యములు నాలుగో అధ్యాయం పదో వచనం, నాలుగో అధ్యాయం పదో వచనంలో ఒక మాట చూద్దాం. మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సినది ఏమనగా, ఏయ్ చూడక్కడ, మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సినది ఏమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముని వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. అర్థమవుతుందా? యేసు ప్రభు వారు ఎందుకు తిరిగి లేచాడంటే కారణం ఏంటంటే, ఇక్కడ మనం చూస్తే స్వస్థత పొందుట కొరకు, మనకు స్వస్థత ఇవ్వడానికి కూడా దేవుడు కృప చూపాడట. అర్థమవుతుందా? మృతుల నుండి యేసుక్రీస్తును లేపిన, లేకపోతే మృతుల నుండి దేవుడు లేపిన యేసుక్రీస్తు నామమున ఏం కలుగుతుందట? ఏం కలుగుతుంది? స్వస్థత కలుగుతుంది. అర్థమవుతుంది? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు మృతుల నుండి లేవడం వల్ల ఆయన నామములో స్వస్థత ఉంది. ఎందుకంటే మన కొరకు ఆయన ధనవంతుడైన దేవుడు దరిద్రుడైన మన కొరకు ఆయన ధనవ దరిద్రుడిగా మారాడు. దరిద్రులమైన మన మనల్ని ధనవంతుడిగా చేశాడు ఆయన. రోగులైన మనల్ని ఆరోగ్యవంతులుగా చేయడానికి ఆయన రోగిగా మార్చబడ్డాడు కదా. కొట్టబడ్డాడు, తన్నబడ్డాడు, అనేక రకాల హింసలు పొందాడు. ఈరోజు యేసు నామములో మృతుడై లేచిన, మృతుల నుండి లేచిన యేసు క్రీస్తు నామములో స్వస్థత ఉంది. యేసు క్రీస్తు నామములో దీవెన ఉంది.
అయితే ఆ స్వస్థత ఎలా వస్తుంది? ఆ దీవెన ఎలా వస్తుందంటే నీ ప నీకు విశ్వాసం ఉన్నట్లయితే నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది. అర్థమవుతుందా? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలుగా ఎవరు ఉండలేరు. విశ్వాసం లేకుండా మన జీవితంలో ఏ కార్యాలు జరగవు. విశ్వాసం లేకుండా మన జీవితంలో ఎలాంటి అద్భుతాలు దేవుడు చేయడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వినటం వలన ఏం కలుగుతుందట? విశ్వాసం కలుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా చేయాల్సింది ఏంటంటే ప్రభువునందు విశ్వాసము గలవారంగా ఉండాలి. అర్థమవుతుందా? ఎలాంటి విశ్వాసం ఉంచాలి? ఎలాంటి విశ్వాసం? ఆయన దే ఆయన నా దేవుడు, ఆయన నా రక్షకుడు, ఆయన స్వస్థపరిచేవాడు, ఆయన కార్యాలు చేసేవాడు, ఆయన నా సృష్టికర్త అన్న విశ్వాసం ఉండాలి. అలాంటి విశ్వాసం ఉంటేనే ఖచ్చితంగా ఆయన మృతుల నుండి లేచాడు నా కొరకే అని ఒకరు నమ్మినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేస్తాడు. మూడోదిగా మనం చూస్తే యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు.
ఆ చాలు. అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే. యేసు ప్రభువారు ఎవరంట? పునరుత్థానమును జీవమును నేనే. అంటే ఈరోజు మనందరికీ నిత్య జీవము కలగాలంటే యేసు ప్రభువారు తిరిగి లేస్తేనే నిత్య జీవం దొరుకుతుంది. నిత్య జీవం అంటే అర్థం ఏంటి? నిత్య జీవం అంటే అర్థం ఏంటి? నిత్య అంటే అర్థం ఏంటి? నిత్య కాలం అంటే శాశ్వత కాలం ఉండే జీవం. ఈ భూమి మీద మనుషులు ఎవరైనా శాశ్వత కాలంగా బ్రతకగలరా? మట్టి శరీరంతో ఉన్న మనుషులు ఎవరైనా శాశ్వత కాలం జీవించగలరా? ఎవరు జీవించలేరు. కానీ యేసునందు విశ్వాసం ఉంచువారట నిత్య జీవాన్ని పొందుతారట. అంటే వాళ్ళకి మరణం అనేది ఉండదు. మరణం అంటే మీకు అర్థం కావాలి. బైబిల్ బైబిల్ వివరిస్తున్న మరణాలు రెండు రకాలు. భౌతిక సంబంధమైన మరణం ఏంటంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టడం, అది భౌతిక సంబంధమైన మరణం. అది ఎవరైనా పొందాల్సిందే, క్రైస్తవుడైనా అన్యుడైనా ఇంకెవరైనా. కానీ అసలైన మరణం అంటే అర్థం ఏంటంటే యేసుకు దూరం అయిపోవడం, యేసు పరలోకమును కాక వేరే లోకానికి వెళ్ళిపోవడమే నిజమైన మరణం. ఏంటి? ఈ సృష్టిలో మనం చూస్తే ఒకటి పరలోకం ఉంది, ఒకటేమో నరకలోకం ఉంది. ఇందులో పరలోకం మనం ప్రవేశించాలంటే, పరలోకంలో నిత్య జీవం గల వారంగా శాశ్వత కాలం ఉండాలంటే ఏం కావాలి? యేసు ప్రభు వారికి కావాలి. యేసు లేకుండా మనం పరలోక రాజ్యానికి నిత్య జీవాన్ని సంపాదించుకోలేం. మరి యేసు లేని వారి జీవితాల్లో ఏ ఏ ఏ లోకాన్ని సంపాదించుకుంటారు వాళ్ళు? ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? నిత్య మరణానికి వెళ్తారు. నిత్య మరణం అంటే ఏంటి? హల్లెలూయా. నిత్య మరణం అంటే అది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, పునరుత్థానమును నేనే, జీవమును నేనే, మీకు జీవమునిచ్చేవాడు నేనే.
హల్లెలూయా. చూడండి ఇక్కడ అంటాడు, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను బ్రతుకును. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి వారందరూ చనిపోయినను బ్రతుకుతారట. అర్థమైందా? చనిపోయినను బ్రతుకునంటే అర్థం ఏంటి? ఒకవేళ యేసుక్రీస్తుని అంగీకరించి యథార్థంగాను పరిశుద్ధంగాను నీతిగా ఈ లోకంలో బ్రతికి ఒకవేళ చనిపోయారు అనుకోండి, యేసు ప్రభు వారు మరలా రాబోతున్నాడు రెండవసారి. ఆయన మొదటిసారి వచ్చాడేమో సర్వమానవాళి కొరకు రక్తం కార్చాడు, ఆయన శిలువలో మరణించి తిరిగి లేచడానికి వచ్చాడు. రెండవసారి ఆయన నామంలో విశ్వాసం ఉంచిన వారిని తీసుకెళ్ళడానికి ఆయన రాబోతున్నాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి చనిపోయారో వాళ్ళందరూ కూడా ఒక దినాన బ్రతకబోతున్నారు. హల్లెలూయా. అర్థమవుతుందా? అందరు కాదండి, బాప్టిజం పొందిన వారు అందరు కాదు, నీతిగా జీవించిన వారు, పరిశుద్ధంగా బ్రతికిన వారు, యథార్థంగా జీవించిన వారందరూ కూడా ఒక దినాన మృతులలో నుండి లేవబోతున్నారు. హల్లెలూయా. అర్థం చేసుకోండి, యేసు ప్రభువుని అంగీకరించిన వారి ఆత్మలు పరదేశంలో ఉంటాయి, యేసుక్రీస్తుని అంగీకరించిన వారి ఆత్మలు పాతాళంలో ఉంటాయి. అర్థమైందా? కాబట్టి పరదేశంలో విశ్రాంతి పొందుకుంటున్నారు వాళ్ళు. ఆయన రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆ పరదేశంలో ఆత్మ ప్రాణమును సమాధిలో శరీరంలోకి మరలా ఏం చేస్తాడు ఆయన? ప్రవేశింపజేయగానే ఆ శరీరం మహిమ శరీరంగా మార్చబడి అందరూ తిరిగి లేచి యేసుతో పాటు యుగ యుగాలు పరలోకంలో ఉండడానికి వెళ్ళిపోతారు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఏమైపోతాడట? చనిపోయినను బ్రతుకుతాడట. అందుకోసమే బ్రతికి నా యందు విశ్వాసం ఉంచే ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఒకవేళ బ్రతికాడు అనుకోండి, ఈ లోకంలో సజీవులుగా ఉండి ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మనకు మరణమే ఉండదు. మరణం అంటే ఏంటి? ఈ మరణం కాదు, ఈ శరీరాన్ని విడిచిపెట్టే అది అది మరణం కాదు. అదేంటంటే ఈ మరణం ఎలాంటిదంటే మనం ఈ లోకంలో మరణించగానే మరో లోకానికి వెళ్ళిపోతాం. అర్థమైందా? ఏంటి ఆ లోకం? ఒకటైతే పరలోకం అన్నా కావాలి, ఒకటైనా పరలోకానికి విరుద్ధమైన లోకమైనా కావాలి. ఇది ఏంటంటే ఒక షర్టును ఒక షర్టుని విడిచిపెట్టి ఇంకో షర్టు తొలగించుకోవడం దాని లాంటిది ఈ మరణం. కానీ ప్రియదేవుని బిడ్డలారా, ఇంకొక మరణం ఉంది, అది నిత్య నాశనం అనే మరణము. అది యుగ యుగాలు అందులో ఉండాల్సిందే, యుగ యుగాలు అందులోనే కాలాల్సిందే, యుగ యుగాలు అందులో కేకలు వేయాల్సిందే. ఎవరు కేకలు వేస్తారంటే దేవుని యందు విశ్వాసం ఉంచని వారందరూ కూడా. అర్థమవుతుందా? హల్లెలూయా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభు వారి నిత్య జీవం ఇవ్వడానికి ఆయన మృతుల నుండి తిరిగి లేచాడు. ఇంకొక మాట మనం చూద్దాం. ఆ బైబిల్ బైబిల్ ఒకసారి చూద్దాం. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం.
హల్లెలూయా. ఒకటో పేతురు పత్రిక మూడో అధ్యాయం, ఒకటో అధ్యాయం మూడో వచనం. సారీ.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు దేవుడు స్తుతింపబడును గాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిదైనను స్వాస్థ్యమును మనకు కలుగునట్లు ఆయన తన విశేష కరుణ చొప్పున కనికరము చొప్పున మనలను మరలా జన్మింపజేసెను.
చాలు. యేసుక్రీస్తు వారు మృతులలో నుండి తిరిగి లేచుట వలన అంటే అర్థం ఏంటి? చనిపోయి తిరిగి లేవడం వల్ల మనకి ఏం జరిగిందో అక్కడ వివరిస్తున్నాడు చూడండి. జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలిగినట్లు. మొదటిది ఏం కలిగింది? యేసుక్రీస్తు తిరిగి లేవడం వల్ల జీవముతో కూడిన నిరీక్షణ. ఏ నిరీక్షణ? జీవము కలిగిన నిరీక్షణ. అంటే యేసుక్రీస్తు కొరకు మనం అందరం ఎదురు చూస్తున్నాం. ఎందుకు ఎదురు చూస్తున్నాం అంటే నిత్య జీవం సంపాదించుకుంటాం, పరలోక రాజ్యం వెళ్ళబోతున్నాం, యుగ యుగాలు యేసుతో ఉండబోతున్నాం. ఆ నిరీక్షణ ఎలాంటిదంటే జీవముతో కూడినది. ఈరోజు ఒక మాట చెప్తున్నాను ప్రియమైన బిడ్డలారా, నిజంగా ఎవరు ధైర్యంగా ఉంటారు, ఎవరు నిమ్మలంగా ప్రశాంతంగా ఉంటారంటే క్రీస్తును నిజంగా ఎరిగిన వారు, క్రీస్తుని యథార్థంగా ప్రేమించిన వారు. వారంట మరణానికైనను లేకపోతే ఈ లోక విపత్తులకైనా భయపడరట. ఎందుకు భయపడరంటే ఈ లోకం విడిచిపెట్టగానే యేసయ్యతో పాటు పరలోకంలో ఉండబోతున్నాం కాబట్టి ఈ లోకపు శ్రమలకి ఏమీ కంగారు పడరు. ఎవరు కంగారు పడతారు మరి? మరణం అంటే ఎవరికి భయం వేస్తుంది? ఆ చావు అంటే ఎవరికి భయం వేస్తుంది అంటే అసలు చావు తర్వాత ఎటు పోతామో తెలియని వాళ్ళకి భయం వేస్తుంది. చావు తర్వాత మన పరిస్థితి పరిస్థితి ఏంటో చాలా మంది గ్రహించని వారికి భయం వేస్తుంది. చాలా మంది అనుకుంటారు ఈ లోకంలో బ్రతకడమే బ్రతుకు అనుకుంటారు, ఈ లోకంలో జీవించడమే జీవితం అనుకుంటారు. కానీ క్రైస్తవుడికి ఒక నిరీక్షణ ఉందంటే అసలు జీవితం ఇది కాదు, అసలు బ్రతుకు ఇది కాదు, ఇది కేవలం ఒక చుట్టపు చూపుగా ఈ లోకానికి వచ్చాం మనం. దేవుని కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా బ్రతకడానికి, యథార్థంగా జీవించడానికి మాత్రం కొద్ది రోజులు ఉండబోతున్నాము. అసలైన ప్రపంచం, అసలైన జీవితం, అసలైన ఆ ప్రయాణం ఎక్కడ ఉందంటే పరలోక రాజ్యంలో ఉంటది. అది యుగ యుగాలు శాశ్వత కాలం ఉండేది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, జీవముతో కూడిన నిరీక్షణ. అందుకోసమే ఆ చాలా మంది క్రైస్తవులు ఒక నిరీక్షణ కలిగిన వారుగా ఉంటారు. నిరీక్షణ అంటే అర్థం ఏంటి? నిరీక్షణ అంటే అర్థం ఏంటి? ఎదురు చూపు కదా, ఎదురు చూపు. ఇప్పుడు ఒక ఇంట్లో పిల్లాడు తలుపు వేసుకొని బేడం పెట్టుకొని బేడం పెట్టి తల్లి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ పిల్లాడు ఎదురు చూస్తుంటాడు, ఎట్లయినా తల్లి నా తండ్రి వస్తారు, బేడం తీస్తారు, నన్ను విడిపిస్తారని ఎదురు చూస్తారు. అర్థమవుతుందా? కానీ అసలు తల్లిదండ్రులు లేరు అనుకోండి, అసలు ఎవరు బేడ వేశారో తెలియదు అనుకోండి, నిరీక్షణ ఉంటుందా? అసలు నన్ను ఎవరు విడిపిస్తారు ఈ రూమ్లో నుండి, నన్ను ఎవరు బయటికి తీసుకొస్తారన్న ఆలోచన ఉంటుందా? ఏమీ ఉండదు. ఏ నా పని అయిపోయింది, నా జీవితం ఇంతే, తిన్నా బ్రతికినా ఇళ్ళనే చావాలా, ఏ చనిపోయిన తర్వాత ఏమో జరుగుతుంది అనుకుంటాడు. కానీ డోర్ తీసి బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది, అరే ఇంత పెద్ద ప్రపంచం ఉందా, ఇంతమంది మనుషులు ఉన్నారా బయట, అరే ఇంతకాలం నేను అనుకున్నాను ఇదే లోకం అనుకున్నాను, ఈ గదే ప్రపంచం అనుకున్నాను, ఈ గదే నాకు శ్రేష్టమైంది అనుకున్నాను, కానీ బయటకు వస్తే అర్థమైంది చాలా ప్రపంచం ఉందని. మనకు కూడా అనిపిస్తుంది ఈ లోకంలో ఒక గదిలాగానే మనం ఉన్నాం. అర్థమవుతుందా? చాలా మంది గదిని చూసుకొని ఏమనుకుంటారంటే ఇదే ప్రపంచం అనుకుంటారు, ఇదే జీవితం అనుకుంటారు, ఇదే అన్ని అనుకుంటారు. కానీ ఈ గదిలో నుండి బయటకు వెళ్తే తెలుస్తుంది ఒక మంచి మహిమ ప్రపంచం ఉందని. అయితే ఈ గదిలో నుండి వెళ్ళేటప్పుడు ఏ గదిలోకి వెళ్తామో ఎక్కడ నిర్ణయం చేసుకోవాలా? ముందు ఇక్కడే నిర్ణయం చేసుకోవాలి. వెళ్ళిన తర్వాత చూద్దాలి అంటే కుదరదు ఇక్కడ. అర్థమైందా? వెళ్ళిన తర్వాత చూద్దామంటే కుదరదు. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కాలంటే వీసా రెండు నెలల ముందు తీసుకోవాలి. ఎయిర్పోర్ట్కి వెళ్ళాక తీసుకుంటారంటే కుదరదు, అక్కడ ఎవరు ఇయ్యరు. అర్థమైందా? కాబట్టి మనకి రెండే బస్సులు ఉన్నాయి. ఒకటి ఏసఐ బస్సు, రెండోది సాతాను బస్సు. ఏసఐ బస్సు మిస్ అయితే ఇక ఇక ఇంకే బస్సు ఉన్నా వేస్టే కదా, ఎందుకంటే వచ్చేది ఒక ఏ సాతాను బస్సే కాబట్టి. కాబట్టి గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు జీవముతో కూడిన నిరీక్షణ మనం కలిగి ఉండాలి. ఈ లోకంలో ఏమైపోయినా పర్లేదు, యేసయ్యని మాత్రం విడిచిపెట్టద్దు. ఆ ఎన్ని పరిస్థితులు తారుమారు అయిపోయినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, అప్పుల ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు ఎన్ని అయినా కూడా ఏం చేయొద్దు, విశ్వాసం అనేది తొలగిపోవద్దు ప్రభు పట్ల. కానీ గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం కూడా ఎలాంటి స్థితిలో ఉండాలంటే ఏ భూమి అంత తలకిందులు అయిపోయినా యేసు కొరకు ఎదురు చూసే వారంగానే మాత్రంగానే ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువు ఎందుకు వచ్చాడంటే నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. మొదటిగా పాపములు క్షమించడానికి వచ్చాడు, తిరిగి లేచాడు ఆయన. తర్వాత స్వస్థపరచడానికి తిరిగి లేచాడు ఆయన. తర్వాత నిత్య జీవం ఇవ్వడానికి ఆయన తిరిగి లేచాడు. చివరిగా మనం చూస్తే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు,
లైన్లో కూర్చోవాలి.
ఒకటి నుంచి నాలుగు వచనాలు చదువుదాం. ప్రకటన గ్రంథం తీసారా?